అండి అందరికి నమస్కారం. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు పార్ట్ టూ అండి, డోలాలోనే పార్ట్ టూస్ అయితే పెట్టేస్తున్నాను. సో పార్ట్ వన్ అయితే అన్నీ క్లియర్ అండి, sold out. One or two pieces ఉంటే ఇప్పుడు పార్ట్ టూలో అయితే యాడింగ్ అయితే చేసి పెట్టేస్తున్నాను. అతి చిన్న సూక్ష్మ లోపాలండి, పెద్ద పెద్ద చిరుగులు కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు కానీ ఉండవు. ఏదైనా నెల నలకలాగా అంటే మనకు ఒక బఠానీ చుక్క అంతా మిస్టేక్ అండి, తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. క్లియర్గా ఉందని చెప్పనండి, అస్సలు లేదని చెప్పను. మీకు శాంపిల్కి ఇప్పుడు మీకు లైవ్లో ఒకటి చూపిస్తాను. సో చూడండి, ఇది చాలా లిటిల్ బిట్ అండి. ఇది కూడా లేకుండా ఈ ప్రైస్కి రావాలని మాత్రం దయచేసి అనుకోవద్దండి. ఎందుకు అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. చెప్పాను కదా, ఒక ప్రోడక్ట్ నుంచి ఒక ప్రోడక్ట్ రావడానికి minimum three to four months అయితే పడుతుందండి. నేను ఎప్పటి నుంచో మీకు ఈ విషయం చెప్తూనే ఉన్నాను. అండ్ ప్రైస్ అనేది రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of twelve fifty rupees all over India free షిప్పింగ్లో ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. సో don't miss collection అండి. సో ఈ టైప్లో ఇందాక మనం పింక్ రెడ్ పెట్టాం కదా, ఆ డిజైన్లోనే మనకి ఇది ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో, హల్దీలకి వాటికి యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయి. అన్నిటికీ ఉన్నాయని కాదు, అసలు దేనికి లేదని కూడా కాదు. లేదు అని చెప్పి ఇవ్వడం కన్నా ఉందని చెప్పి ఇవ్వడం ఇంకా బెటర్ కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అంత స్టాక్ అయిపోయింది. సో చూడొచ్చు మీరు లైవ్లో. సో పార్సల్స్ మొత్తం అన్నీ కూడా బుక్డ్ అండి. ఓకేనా, పార్సల్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో నాకు ఇవాళ హెల్పర్ కూడా లేరు. వన్ బై వన్ అయితే మీకు చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి గ్రీన్ చూపించానండి, ఎల్లో చూపించాను, మానికే పచ్చ చూపించాను, రెడ్ కలర్ చూపించాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు పింక్ అండి. This one వచ్చేటప్పటికి పింక్ కలర్, మంచి పింక్ అండి. కలర్స్ కాంబినేషన్స్ క్వాలిటీ అయితే అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, దీనికి చూసారు కదా చిన్న వీవింగ్ డిఫెక్ట్ అండి. ఇదిగోండి, ఇది ఇది డ్యామేజ్ కాదండి, వీవింగ్ డిఫెక్ట్. ఇక్కడ దీనికి చూసారు కదండి, ఇదే వీవింగ్ డిఫెక్ట్, ఇది డ్యామేజ్ కాదండి, వీవింగ్ డిఫెక్ట్. సో ఇలాగా ఎక్కడైనా తగిలితే తగలచ్చు అరా కొర. సో మిస్టేక్స్ లేదనుకుని మాత్రం తీసుకోకండి, ఉంటాయని యాక్సెప్ట్ చేస్తామన్న లెక్కలో తీసుకోండి, ఇబ్బంది ఉండదు. అండ్ ప్రైజింగ్ వచ్చేటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి రెడ్, అసలు పిచ్చగా వస్తున్నాయండి రెడ్స్కి అయితే ఆర్డర్లో, చాలా బాగుంది. నెమలికల్ డిజైన్ అయితే ఇచ్చారండి. గోల్డ్ జరియే కానీ కొంచెం ఏంటంటే తాకుతుంటే కొంచెం నీమ్ జరీలా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఎల్లో కలర్. సో శారీస్ వచ్చేటికి ఎల్లో కలర్ అండి. శారీ కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో. మీకు ఏదైనా హల్దీకి వాటికి యూజ్ అవుతుంది అనుకుంటే హ్యాపీగా తీసుకోండి. అండ్ ఎల్లోలోనే మనకి డోలాలో పైతాని బార్డర్స్కి మీనా వీవింగ్ అండి. మీకు బార్డర్ కూడా మీనా వీవింగ్తో ఈ మాదిరి బార్డర్ అయితే ఇచ్చారు. ఇట్లా అయితే వచ్చింది, హ్యాండ్స్కి కూడా వచ్చింది. అదేవిధంగా మీకు పళ్ళులో కూడా ఇలాగ మనకి మీనా బార్డర్తో పైతాని స్టైల్ పళ్ళు కూడా వచ్చింది. చాలా బాగుంటుంది. మీరు శారీలో బ్లౌజ్ కంటే కూడా ఏదైనా గ్రీన్ బ్లౌజ్తో పేర్ చేసుకుంటే ఇది ఇంకా బాగుంటుందండి.
ఇది శారీ, ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బీట్రూట్ కలర్ అండి. బీట్రూట్ కలర్, ఇది కూడా heavy border. Wow, beautiful blouse అండి. అసలు బ్లౌజ్ ఒక బ్లౌజ్కి పెట్టచ్చు మనం త్రీ హండ్రెడ్ దాకా ఈ పీస్కి. సో చాలా బాగుంది blouse. And all over sari వచ్చేటప్పటికి బీట్రూట్కి మనకి ట్రయాంగిల్ ట్రయాంగిల్ షేప్లో మనకి మాదిరి డిజైన్ పైథానీ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా మనకి, సో పళ్ళు కూడా చిట్ పళ్ళు ఇచ్చారండి. అది కూడా మనకి మంచిగా మీనా వివింగ్తో చిట్ పళ్ళు అయితే ఇచ్చారు. బాగుంది రిచ్ పళ్ళు. ఇది ఫోన్కి మీకు అర్థం కాకపోవచ్చండి, ట్రస్ట్ మీ, ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళైనా కట్టుకున్నా కూడా ఈ శారీ నిజంగా చాలా బాగుంటుంది. కలర్ చాలా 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 బాగుంటుంది అనమాట. ఫోన్ కంటే కూడా కొన్ని కొన్ని కలర్స్ వీడియో కంటే కూడా ఫోన్ రియల్గా బాగుంటాయి కదండి. అలాంటి కలర్స్లో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలరు జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చారు. అండ్ మనకి బార్డర్లో అక్కడక్కడ బంచెస్కి ఇలాగా స్వరోస్కి స్టోన్ అయితే ఇచ్చారండి. జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. సో లెమన్ గ్రీన్ అండి, బ్యూటిఫుల్ లెమన్ గ్రీన్. కింద వచ్చినప్పటికి మనకి ఇలాగా పల్లకి డిజైన్ లాగా ఇచ్చారనమాట. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుంది కలర్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. షిబోరి స్టైల్ అయితే ఇచ్చారు. పీచ్ అండ్ రెడ్ అండి. బ్లౌజ్ కూడా మంచి రెడ్ కలర్లో బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో అందరూ ఒక శారీకి పెట్టిన అవైలబిలిటీ చెప్పలేమండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెట్టి ఎవరు ఫస్ట్ పేమెంట్ వేస్తే వాళ్ళకి మాత్రమే శారీస్ అనేది. మీరు హోల్డింగ్ చేసి అరగంట గంట తర్వాత పే చేసినా కూడా మేమైతే హోల్డింగ్ అనేది చేయమండి. ఇది ఖడీ జార్జెట్. నార్మల్గా ఇలా బాందిని వస్తే ఈ చీరలు రెండు వేలు పైన నడుస్తాయండి. సో మనకి వీటిల్లో ఎలా అయితే వచ్చిందో అలాగే పెట్టేశాము. ఇదిగోండి, ఇక్కడ కొంచెం కలర్ అనేది అంటింది, వాష్ చేస్తే పోతుంది నాకు తెలిసి. అక్కడక్కడ కొంచెం స్టెయిన్స్ లాగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒకటి అలాగా ఏమాత్రమో చిన్నగా స్టెయిన్ అయితే ఉంది. అది కూడా వాషబుల్ చేస్తే పోయేటటువంటి స్టెయిన్స్ ఏనండి, పర్మనెంట్ స్టెయిన్స్ కాదు. ఖడీ జార్జెట్, బ్యూటిఫుల్ కడీ జార్జెట్, సీ గ్రీన్ అండి. ఫోన్కి ఎట్లా ఉందో చెప్పలేను కానీ రియల్ లుక్ వచ్చేటప్పటికి సీ గ్రీన్. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు. శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. క్యాన్సిలేషన్ ఉండదండి. First video first, second video second. And next one అండి, టమాటో రెడ్. దీనికి మాత్రం డ్యామేజ్ ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది డ్యామేజ్. ఇక్కడ చూసారు కదా, ఈ మాత్రం డ్యామేజ్ ఉంది. పళ్ళు దగ్గరలో ఉంది. నాకు తెలిసినంత వరకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, కనిపించదండి, కనిపించేటంత విధంగా లేదండి డ్యామేజ్ అయితే. మొత్తం బార్డర్లో అంతా స్వరోస్కి స్టోన్ అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. పళ్ళులో కూడా స్వరోస్కి స్టోన్ అయితే ఇచ్చారు. బాగుంది కలర్.
నెక్స్ట్ వన్ అండి, డార్క్ రామా బ్లూ కలర్ అండి. నెమలి పింఛం అనొచ్చు, రామా బ్లూ అనొచ్చు. డార్క్ షేడ్, కొంచెం డార్క్గా కావాలి, మేము కొంచెం కలర్ ఉంటాం అనుకునే వాళ్ళు గో ఫర్ it అండి. చాలా బాగుంటుంది. వేర్ చేస్తే శారీకి అందం వచ్చేసిద్ది, అంత బాగుంటుంది. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. లైట్ స్కై బ్లూ కలర్ అండి, లైట్ స్కై బ్లూ కలరు. దీనికి కూడా ఏంటి అంటే మనకి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చారు, మీనా వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకి ఇలాగా ఫోల్డింగ్ అయ్యి వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్. దీనికి ఫాల్ కూడా అవసరం ఉండదండి, ఎందుకంటే ఫోల్డింగ్ అయ్యి వచ్చింది కాబట్టి. అండ్ శారీ కూడా అల్టిమేట్ ఉంది. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుంటుందండి కలరు. ట్రస్ట్ మీ, ఫోన్ కన్నా కూడా రియల్ బాగుంటుంది కలర్, చాలా బాగుంది కలర్. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్. సో గ్రీన్లో కూడా చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉందండి. గ్రీను చాలా బాగుంది. మీరు రెగ్యులర్గా చూసే గ్రీన్ అయితే కాదు, గ్రీన్ గ్రీన్లోనే ఒక షేడ్ షేడ్ బాగుందండి. నెక్స్ట్ వన్ అండి, రెడ్. వావ్, బ్యూటిఫుల్ రెడ్ అండి. అసలు శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా ఎంత బాగుందో రెడ్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటప్పటికి సింధూరం కలర్ లాగా ఉంది, బట్ సింధూరం కాదు, అంటే ఆరెంజ్కి టమాటో కలర్కి మధ్యస్థ కలరు. ఇందాక మీరు బీట్రూట్ కలర్కి చూసారు కదా హెవీ బ్లౌజు. ఇంకా ఆ బ్లౌజ్కి అయితే మీకు స్టోన్ కూడా రాలేదండి, బట్ ఈ బ్లౌజ్కి మీకు స్టోన్ కూడా వచ్చింది, బనారస్ బ్లౌజ్ ఇచ్చారు. అదేవిధంగా శారీ మొత్తం కూడా మనకి ఒకలాంటి ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ కలర్ అనమాట. సో బార్డర్ కూడా చాలా రిచ్గా ఇచ్చారండి, మీనా వీవింగ్తో బార్డర్ వచ్చింది, బార్డర్లో కూడా స్టోన్స్ వచ్చాయి, ట్రయాంగిల్ షేప్ డిజైన్ అయితే ఇచ్చారు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of twelve fifty rupees అండి. All over India free shipping. And beautiful red కలర్కి బ్రక మనకి బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు రెడ్లోనే. ఇది శారీ, దీనికి కూడా స్టెయిన్ ఉందండి, ఒకసారి చూడొచ్చు. దీనికి కూడా స్టెయిన్ ఉంది. ఏదైనా కొంచెం మనం వానిష్ చేసి వాష్ చేసుకుంటే పోతుందండి, పర్మనెంట్ స్టెయిన్ అయితే కాదు, ఓకేనా. ఇది వచ్చేటప్పటికి బార్డర్ అండి, బార్డర్లో చిన్న చిన్నగా స్టోన్స్ అయితే ఇచ్చారు, పళ్ళులో కూడా స్టోన్స్ అయితే ఇచ్చారు. అసలు ఇలా కూడా మిస్టేక్ వద్దు, ఏది వద్దు అనుకుంటే మాత్రం ఒక త్రీ థౌజండ్ పెట్టి తీసుకోవాల్సిందేనండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, కలర్స్ బాగున్నాయి, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో పీచ్ అండ్ ఆ, రాణి పింక్ అండి. మీకు చూపులకి ఇది ఎలా ఉంది అంటే గంగోత్రి శారీ లాగా ఉంది. చాలా బాగుంది. ఎంత బాగుంది చూడండి శారీ. Only for the price of twelve fifty rupees మాత్రమేనండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. And light peach colour, Meena weaving అయితే ఇచ్చారు. పీచ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మీనా డిజైన్తో అయితే ఇచ్చేసారు. శారీ లోపల నుంచి వచ్చినటువంటి డిజైన్. అండ్ బోర్డర్ అనేది సింపుల్ కడీ బోర్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. బోర్డర్లో కూడా మనకి స్వరోస్కి స్టోన్ అయితే ఇచ్చేసారండి. శారీ వచ్చేటప్పటికి అద్దరిపోయింది శారీ. ఇది పళ్ళు పార్ట్. ఇదిగోండి, దీనికి కూడా చాలా చిన్న నలకలాంటి హోల్ చూసారు కదా. నాకు అసలు గొంతు కూడా పోయింది. నలకలాంటి హోల్ అండి. చాలా చిన్న డిఫెక్ట్స్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండటం వలన వచ్చినటువంటి శారీస్ మాత్రమే, ఫ్రెష్ కాదు. మిస్టేక్స్లోనే చాలా తక్కువ మిస్టేక్స్ ఉన్నటువంటి శారీస్ అండి. వర్తబుల్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Last and final grey colour శారీతో ఈరోజు వీడియో అయితే ఎండింగ్ అయిపోతుంది. ఇంక ఇది రీస్టాక్ కూడా అవ్వదు. అవైలబిలిటీ అన్నీ అయిన తర్వాత మిగిలితే మళ్ళీ మిగిలినవన్నీ ఇంకొక వీడియో లాగా చేద్దాము. సో గ్రే కలర్, మంచి గ్రే అండి, అదిరిపోయింది. అండ్ గ్రే కలర్ బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఓకేనా? వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.